అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో సాగోదుంప పండించిన రైతుల నుండి పెద్దాపురానికి చెందిన సాగోదుంప మిల్లుకు దళారులు పంటకు సంబంధించిన ధర నిర్ణయించకుండా తరలించుకుపోతున్నారని గంగవరం సిలువ సెంటర్ వద్ద రైతులు, మధ్యవర్తులు దుంప తరలించే లారీలను అడ్డుకుని ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గిరిజన రైతు ఉప సర్పంచ్ పరదా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సాగోదుంప సాగు చేసుకునే రైతులకు ధర నిర్ణయించి దుంప తరలించేందుకు అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ప్రస్తుతం దుంప సాగులో నష్టాల ఊబిలో కూరుకుపోయామని, రైతులకు గిట్టుబాటు ధర నిర్ణయించి సాగోదుంపను తరలించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు.
రైతు సోదరులందరం కలిసికట్టుగా మా ఆవేదన తెలపడం కోసం, ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ సంవత్సరంలో జరిగేది కాదు, గత ఎప్పటి నుండి కూడాను ఈ సాగరం పనేటప్పటికి గవర్నమెంట్ దృష్టిలో లేకపోవడం వల్ల మా కర్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసుకున్న కర్మ ఏంటంటే రైతు సోదరులుగా పుట్టడమే సాగోదుంప చేయడం పెద్ద కర్మగా భావిస్తున్నాం. ఎందుకోసం అంటే దీన్ని ఏ గవర్నమెంట్ ధర నిర్ణయించదు. ఒక్క మిల్లరు ప్లస్ మిల్లర్ నిర్ణయిస్తాడు. ఆడు ఎంత చెప్తే మేము అంతకే ఇవ్వాల్సి వస్తుంది. పెట్టుబడి అంటావా ఎకరాకు వచ్చి 30-35 వేల రూపాయలు పైబడి అవుతుంది. కానీ ఇప్పటికీ మాకు గిట్టుబాటు ధరలు లేక ఆవేదన చెందుతున్నాం. అలాగే ఈ సంవత్సరం జరిగింది ఏంటంటే ఇంకా మిల్లర్స్ మీటింగ్ పెట్టుకోలేదు, ప్లస్ మాకు ఒక రేట్ అంటూ మాకు చెప్పలేదు. చెప్పకుండానే ఈ మధ్యన దళారులు ఏం చేస్తున్నారంటే అటు మిల్లర్లకి ఇటు రైతులకి మాయమాటలు చెప్పి దాన్ని అక్రమంగా తోలుపోవడం జరుగుతుంది.
సాగుదుంప సాగు చేస్తున్నారు. ఇది ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఏజెన్సీ రైతులు మొత్తం నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి.